స్వాగతం. ఇది వచ్చేసరికి మనకి Nallapadu market video friends, Friday market. ఇక్కడ వచ్చేసరికి మనకి నాటుకోళ్ళు, మనకి ఎటువంటి కోళ్ళు అయినా దొరుకుతాయి. ఇప్పుడు వచ్చేసరికి వాటి రేట్లు ఎలాగున్నాయో మొత్తం చూద్దాం. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2500గా చెప్పారు ఫ్రెండ్స్, 2500 ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి 3000గా చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2000గా చెప్పారు ఫ్రెండ్స్. చూద్దాం ఇంకేమేమి ఉన్నాయో. దీని కాస్ట్ వచ్చేసరికి 3000, 3500 ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3000గా చెప్పారు. ఇవి వచ్చేసరికి ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే కాదు ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి వచ్చి రేటు రీజనబుల్గా మాట్లాడి తీసుకోవచ్చు. మీరు చూస్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసరికి 4000 రూపాయలుగా చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3000 రూపాయలు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3000 రూపాయలుగా చెప్పారు. చూద్దాం. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2000 రూపాయలకి చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 4000 రూపాయలకి చెప్పారు. 7. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2500 రూపాయలు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 4000 రూపాయలు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3500 రూపాయలు చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2500 రూపాయలుగా చెప్పారు.
ఈ రెండు వచ్చేసరికి మనకి 4000 రూపాయలుగా చెప్పారు.
వాళ్ళు కోడి కొన్నారు కదా, కోడి కొన్నారు కదా.
దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 5000 రూపాయలుగా చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 3000 రూపాయలుగా చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 4000 రూపాయలుగా చెప్పారు ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం. ఇప్పుడు మీకు ఇక్కడ కనపడుతున్న పుంజులు వచ్చేసరికి మూడు ఒకటే ఫ్రెండ్స్. ఇవి వచ్చేసరికి ఒక అన్న తమ్ముళ్ళ సంబంధించినవి. ఇవి వచ్చేసరికి మనకు 5000 రూపాయలకి చెప్పారు. చూస్తున్నారు. ఇది వచ్చేసరికి 4000 రూపాయలకి చెప్పారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి 4500 రూపాయలు చెప్పారు.
అన్న దీని రేట్ ఎంత అన్న? ఇది వచ్చేసరికి 5,000 రూపాయలుగా చెప్పాడు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి 7,000 రూపాయలుగా చెప్పారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి 5,500 రూపాయలుగా చెప్పారు. నేను ఇప్పుడు చూపిస్తున్నవన్నీ ఒకళ్ళే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకు 5,000 రూపాయలుగా చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకు 4,000 రూపాయలు, 4,000. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 7,000 రూపాయలుగా చెప్పారు.
जाको बात कर का बोले बच्चा लेके जाको।
దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 6,500 రూపాయలు చెప్పారు.
जाको बोल फिर जामा बच्चा स्नातक का है स्कूल को।
ఇది వచ్చేసరికి మనకు 4,000 రూపాయలకి చెప్పారు.
తీసుకెళ్తున్నావా?
యూట్యూబ్లో వీడియో చేస్తున్నా,
అప్లోడ్ చేస్తావా?
దీని కాస్ట్ వచ్చేసరికి మనకు 6,000 రూపాయలకి చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 4,000 రూపాయలుగా చెప్పారు. బక్క ప్రాణి. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 2,500 రూపాయలు చెప్పారు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, మీరు అక్కడికి వచ్చి రేట్ ఫిక్స్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది లొకేషన్ వచ్చేసరికి Nallapadu నాటుకోళ్ళ మార్కెట్. ప్రతి ఫ్రైడే జరిగిద్ది. ఫ్రైడే మార్నింగ్ 6 దగ్గర నుంచి మళ్ళీ.